Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో ప్లాంటేషన్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నానండి. సో చాలామంది రిపీటెడ్గా అడుగుతూనే ఉన్నారు. నేను ఆల్రెడీ వీడియోస్ చేశాను, బట్ అయినప్పటికీ కూడా రిపీటెడ్ కామెంటు, ప్లాంటేషన్ ఎలా ఉంది, జస్ట్ మీరు ప్లాంటేషన్ ఇన్ఫర్మేషనే ఇవ్వండి, సో అండ్ సో ఇలాగనమాట చాలామంది అడుగుతున్నారు. అండ్ కాల్స్ అయితే అన్ని కాల్స్కి నేను ఆన్సర్ చేయలేను కదండి, సో అందుకనే. అండ్ మొన్న వచ్చేసి హలో ఫార్మర్లో వీడియో చేశాను, బట్ అయినప్పటికీ చాలా కామెంట్స్ వస్తున్నాయి అండ్ మెసేజెస్ అండ్ కాల్స్ కూడా వస్తున్నాయి. సో అందువలన హలో అనంతపూర్లో ఈ వీడియో అనేది షార్ట్కట్లో చేస్తున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, అంటే కొంచెం చిన్న వీడియో అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ప్లాంటేషన్ ఇప్పుడు సీజన్ అండి. సో తొందరలో అంటే నెక్స్ట్ మంత్ టమోటా మార్కెట్ ఓపెన్ చేస్తారు. సో స్టెప్ బై స్టెప్ అనంతపురంలో ప్లాంటేషన్ అనేది జరుగుతోంది. అతి భారీ భయంకరంగా ప్లాంటేషన్ అయితే కాదండి, నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. సో లాస్ట్ ఇయర్తో పోలిస్తే కనుక కొంచెం తక్కువ. సో ఎండలు ఎక్కువగా ఉన్నాయి అండ్ అదేవిధంగా వర్షాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అండ్ అందులోనూ ప్రైజెస్ లేకపోవడం కూడా ఒక రీజను. సో ఇవన్నీ కారణాల వల్ల లాస్ట్ ఇయర్తో పోలిస్తే గనక, జస్ట్ లాస్ట్ ఇయర్తో పోలిస్తే గనక సో కొంచెం ఆ ప్లాంటేషన్ అనేది తగ్గింది అని చెప్పచ్చు. సో దీన్ని బట్టి మీరు ప్లాంటేషన్ ఎక్కువ చేసేయండి, ధరలు వచ్చేస్తాయని నేను చెప్పడం లేదండి, జస్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తున్నాను. అండ్ అందులోనూ మనకు ప్రతి ఒక్క ప్లేస్ నుంచి ఇన్ఫర్మేషన్ పర్ఫెక్ట్గా రాకపోవచ్చండి. సో అంటే మనం అక్కడికి వెళ్ళి చూడలేదు అండ్ చెక్ చేయలేదు కాబట్టి సో ఇది కూడా మీరు అర్థం చేసుకోగలరు. అండ్ నా దగ్గర ఉన్నటువంటి కొంతమంది ఫార్మర్స్ అన్న వాళ్ళకు కాల్ చేసి అండ్ విలేజెస్ వైడ్ నేను కొంచెం ఇన్ఫర్మేషన్ అనేది తీసుకున్నాను, ఆ ఇన్ఫర్మేషనే ఇది. అండ్ ఇక్కడ వచ్చేసి కొంచెం ఎక్కువగా మొక్కజొన్న అండ్ అరటి, వేరుశెనగ, సో ఇవన్నీ కూడా ప్లాంటేషన్ జరిగాయి. అండ్ ఇంకొంతమంది వచ్చేసి కర్బూజా, కలంగర, సో సమ్మర్ కాబట్టి సో ఇన్ని రోజులు అంటే ఇప్పుడు పెడుతున్నారా కాదండి, ఆల్రెడీ కటింగ్ పడే స్టేజ్లు అనమాట. సో వాటి మీద ఇప్పుడు ప్లాంటేషన్ అనేది చేస్తున్నారు. అండ్ ప్లాంటేషన్ అంటే 30, 40, 50 డేస్ ఉన్నటువంటి తోటలు ఉన్నాయి, అండ్ 20 డేస్ తోటలు అండ్ 10 డేస్ తోటలు. సో ఈ విధంగా అనమాట స్టెప్ బై స్టెప్ పెడుతూ ఉన్నారు. 10 ఎకరాలు ఉందనుకోండి, ఒకసారి వచ్చేసి 2 ఎకరాలు, ఇంకొకసారి 3 ఎకరాలు. సో ఈ విధంగా స్టెప్ బై స్టెప్ పెడుతూ ఉన్నారు. అండ్ కొన్ని ఏరియాస్లో వచ్చేసి అతి భారీ ఎండల కారణం చేత కొంతమంది అయితే అసలు ప్లాంటేషనే చేయలేదు అని కూడా ఇన్ఫర్మేషన్. సో ఇది ఇన్ఫర్మేషన్. Thank you.